ఇప్పుడు లేసి ఎక్కడికి వెళ్తున్నాం మనం?
బళ్ళారికి వెళ్తున్నాం. బళ్ళారి.
బళ్ళారికి వెళ్తున్నాం. టైంకి ఎన్నింటికి లేసాం? ఎన్నింటికి లేసాం?
త్రీ త్రీ ఫార్టీ వన్కి.
త్రీ ఫార్టీ అయిపోయింది.
బాయ్.
అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. మా కన్నయ్య గగనతోటి కొన్ని మెమరీస్ అన్నాయి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎప్పుడు మా గగనతోటి మాకు చిన్నప్పుడు అది చిన్నప్పుడు ఇక్కడే ఉండేది కాబట్టి దాంతోటి ప్రయాణం మాకు జర్నీ అన్నది. మా కన్నయ్య ఫస్ట్ టైం వీడు మాతోటి జర్నీ చేయడం అన్నది. ఇంక ఇష్టమైన ఫేవరెట్ సాంగ్స్ పెట్టుకుని ఇంక ఒకే సాంగ్ తిప్పుతూనే ఉన్నాడు, ఇంక రీల్ తిప్పినట్టు అదే సాంగ్ వింటే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయామండి. ఎప్పుడు కూడా ఫైవ్ ఫైవ్ థర్టీకి మోస్ట్లీ లాంగ్ జర్నీ కాబట్టి ఫైవ్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోతాము లేట్ అయినా కూడానని. ఈసారి ఎందుకో కొంచెం ఒక టూ త్రీ టైమ్స్ నుంచి బ్రేక్ఫాస్ట్ వచ్చేపాటికి టిఫిన్ చే టిఫిన్ ఎప్పుడు గన్నవరంలోనే చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం నరసరావుపేట, ఇంకా చిలకరు చిలకలూరుపేట ఎంట్రన్స్ ఇంకా ఎప్పుడు కూడా ఇంకా టూ త్రీ టైమ్స్ నుంచి ఇంకా అక్కడే చేస్తూ ఉన్నాము. ఆ అమ్మాయి గుర్తుపట్టి అక్క మీది ఛానల్ కదక్క అని ఇంక నేను వీడియో తీసేపాటికి టక్కనే వెనక్కి తిరిగేసింది. కొంచెం కొంతమందికి ఉంటుంది కదండి, నా వీడియోస్ చూసి మీ వీడియోస్ చూస్తానక్క అని చెప్పినప్పుడు బాగా అనిపించిందని. కొన్ని కొన్ని మెమరీస్ అన్నాయి క్యాచ్ చేయగలిగితే చాలా బాగా అనిపిస్తుంది అనిపిస్తుంది. ఎవరైనా ఏమన్నా చెప్పినప్పుడు ఆ మూమెంట్ని క్యాప్చర్ చేయడం చేస్తే ఇంకా హ్యాపీనెస్గా బాగా, అంటే ఆ సడన్ టైంలో క్యాప్చర్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. మనకు అంతటి అవకాశం లేదు కాబట్టి చెవులతో వినేసి ఇంకా కళ్ళతో టూ అనడమే. ఇంకా ఇక్కడైతే అసలు దోశలు భలే ఉంటాయండి. చాలా వెరైటీస్ ఆఫ్ దోశలు ఉంటాయి. పెసర దోశ, ఉల్లి దోశ, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నాకు ఇంకా మా కన్నయ్యకి టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇంక నేను దోశ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ పూరి వేడివేడిగా వేస్తూ ఉన్నారు. నాకు ఏంటంటే భయం, తినాలనిపిస్తుంది కానీ తినలేను. మీలో ఎంతమందికి అట్లా? నాకు ప్రతీదీ అనుకు అంటే చాలా లేట్ తింటాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేట్ తింటాను కాబట్టి నాకు కొంచెం భయము. ఈ జర్నీస్లో గబగబా తినాలంటే మాత్రం నా వల్ల కాదండి. మినిమం కొంచెం టైం తీసుకునే తింటాను ఎక్కువ. అందుకని ఎక్కువ తినాలన్నా కూడా తినలేను. అన్నీ తినాలని ఉంటుంది కానీ ప్లేట్ దగ్గరికి వచ్చేపాటికి ఏది తినలేను ఇంక అసలునని. నా ఇలాంటి ఫీలింగ్ మీకు కూడా ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకైతే ఫ్రంట్లోనే కూర్చున్నాడు మా కన్నయ్య, అసలు బ్యాక్కి వెళ్ళమంటే వెళ్ళట్లేదు అసలు. నాకేంటంటే ఇంక కాళ్ళు పట్టేస్తూ ఉన్నాయి. చాలాసేపు అయిపోయింది. ఆల్మోస్ట్ మేము శ్రీశైలం దగ్గరికి వచ్చేసాము.
శ్రీశైలంకి ఇంక ఎంట్రే ఎంట్రన్స్ అవుతున్నాము. శ్రీశైలం కాదులేండి, అక్కడ ఆర్చ్ దగ్గరికని. ఇంక వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు మ్యూజిక్. ఇంకా కన్నమ్మ లేదు నాకు పెయిన్స్ వస్తున్నాయంటే ఇంకా బ్యాక్కి వెళ్ళిపోయారని. ఇంకా ఈ స్పీడ్ బ్రేకర్స్ గట్టా రోడ్లు బా వేస్తున్న వే- వేయడం గురించి కొంచెం రోడ్స్ అన్నీ కూడా ఇది ఉన్నాయి. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలా హ్యాపీగా ఇష్టమైన సాంగ్స్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ కెమెరా పెట్టాను వాడి వైపుకి. వాడు వా- కెమెరాలో వాడి ఫేస్ని చూస్తున్నాడండి. స్మైల్ చేస్తే వాడు ముందు పళ్ళన్నీ ఊడిపోయినాయి, అమ్మో అని అంటున్నాడు. మమ్మీ వద్దు మమ్మీ అని అంటా ఉన్నాడు. చక్కగా ఇంకా పిల్లలతోటి ఎంజాయ్ చేస్తా కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అన్నీ కూడా. చాలా రోజులైపోయిందండి ఎడిటింగ్లు చేసుకునేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్యన అసలు ఆహ్, పని లేదు, ఏ పాట లేదు అన్నట్టు అయిపోయేసింది పని. పని తెవలడం లేదు, అలాగని వీడియోస్ అవ్వటం లేదు. చాలా అసలు ఈ మధ్యన వీడియోస్కి చాలా లే ఈ వీడియో షేర్ చేసే పాటికి ఏ టైం అవుతుందో ఏమో నాకే తెలీదు. చాలా మంత్స్ అయ్య పట్టేయచ్చు. కొంచెం ఆహ్, ఈ బిజీ బిజీగా ఉండడం గురించి ఊరి ప్రయాణాలు, పెళ్ళిళ్ళు, ఈ హడావిడి కొంచెం ఎక్కువైపోయింది. సంక్రాంతి నుంచి స్టార్ట్ అండి అసలను. సంక్రాంతి నుంచి కంటిన్యూ తిరుగుతూనే ఉన్నాము. ఆహ్, ఎక్కడికైనా వెళ్ళాలంటేనే భయమైపోతుంది. ఇంక ఇక్కడ ఘాటీ సెక్షన్‌కి ఎంటర్ అయిపోయామండి. రోడ్లు వేస్తా ఉన్నారు అంతా ఘాటీ ఘాటీలో ఘాటీ రోడ్డు మాత్రం చాలా బావుంది ఇప్పుడు. ఎందుకనంటే రోడ్లన్నీ వేశారు కాబట్టి చాలా బావుంది. కానీ ఇవి ఆహ్, చక్కగా ఘాటీలో ఎంజాయ్ చేస్తారు పిల్లలు అనే పాటికి ఇక్కడికి వచ్చే పాటికి వీళ్ళు నిద్రపోయారండి. ఎందుకనంటే అడవిలో కొంచెం చల్లగా ఉంటది కాబట్టి, అంటే మార్నింగ్ నుంచి తెల్లవారుజాము నుంచి ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఇంక అలసిపోయారు ఇంకాళ్ళు. ఇక్కడ ఘాటీ సెక్షన్‌కి వచ్చేపాటికి ఇంకా మనకి నెట్వర్క్ కూడా రాదు కాబట్టి ఇంక ఎంజాయ్ చేస్తున్నారు. ఊరికే డ్యాన్స్ వేస్తా, ఇంకా మాట్లాడుతా, ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమవుతుందంటే రోడ్లు వేస్తున్నారు కాబట్టి ప్రతీది ఇంకా శ్రీశైలం స్వామివారికి ఒకసారి నమస్కారం పెట్టేసుకుని, నిజంగా శ్రీశైలం ఆర్చ్ వచ్చేపాటికి ఒకలాంటి ఆహ్, అనుకుంటాను, స్వామి మళ్ళీ ఎప్పుడు ఇస్తావు స్వామి దర్శనం అన్నది. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు Srisailam one of the best place. Best కాదు, నాకేమో కాశీ వెళ్ళినంత తృప్తి ఉంటుంది. చిన్న కాశీ అంటారు కాబట్టి కా- తే- శ్రీశైలంని. ఆహ్, తిరుపతి, శ్రీశైలం అన్నా కూడా నాకు మోస్ట్ ఫేవరెట్ ప్లేసెస్ ఇవన్నీ కూడానని. ఇంకా అడవులొచ్చేసినాయి కాబట్టి, ఇంకా రోడ్లంతా వేస్తున్నారు కాబట్టి, ఇంకా అంత చుట్టుపక్కల అంటే చుట్టూతా మొత్తం రోడ్డు చుట్టూతా కూడా ఇవన్నీ. ఆహ్, తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఆహ్, ఎక్కువ చెకింగ్ కూడా చేస్తా ఉన్నారు. ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చెకింగ్ అన్నది చేస్తా ఉన్నారు ఇక్కడ. కార్‌ని ఆపేసి నిజంగా ఎవరి దగ్గరన్నా డబ్బులుంటే మాత్రం ఆహ్, అంటే <smacks lips> మన డబ్బులు తీసుకెళ్తున్నా కూడా ఆహ్, ఆల్మోస్ట్ దొరికినాయి అనంటే ఇంక వాళ్ళు తీసేసుకుంటారు ఇంక అన్నీనని. ఆహ్, ఇక్కడ ఇంకా ఫారెస్ట్‌కి ఎంటర్ అయ్యేపాటికి చక్కగా పిల్లలు పడుకుని పోయేసారండి ఇంకా. నేను అదే అనుకున్నాను. అయ్యో! చక్కగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు అని. ఆహ్, మొత్తం ఆహ్, అంటే ఈ ఫారెస్టు ఇప్పుడు మొత్తం దుమ్ము దుమ్ము పట్టేసింది. రోడ్లు వేయడం గురించి మొత్తం దుమ్ము కింద పట్టేసిందండి. కానీ ఆహ్, ఒక్క కొంతసేపన్నా పిల్లలు కానీ <smacks lips> ఆహ్, పడుకోకుండా ఉంటే కొంతసేపు ఆగొచ్చు అనుకున్నాము. ఇంకా పిల్లలు ఇంక పడుకునే పాటికి ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. చాలా మోస్ట్ ఏంటంటే దుమ్ము ఎక్కువ డస్ట్ పట్టేసి పచ్చదనం కూడా పోయేసింది. ఇంక ఇక్కడ కార్ అయితే పక్కకు పెట్టేసారని. ఆహ్, పెట్టేసి చూసారు, నన్ను చూసారు. నన్ను చూసి జస్ట్ ఒక నిజంగానండి నాకైతే లిటరల్‌గా ఎందుకంటే ప్రతీదీ చెకింగ్ ఉంటది కాబట్టి మా బ్యాగులు మా సంతంతా తీస్తే నిజంగా మళ్ళీ అవి పెట్టేది కూడా కష్టమే. అంతలా సర్ది మొత్తం కారంతా కూడానని పిల్లలు చక్కగా పడుకున్నారు ఇంకా. ఆహ్, మొత్తం కారంతా కూడా నిజంగా బ్యాగులు అవన్నీ తీస్తే నిజంగా సర్దేది ఒక రోజు పట్టేస్తదేమో, నాకు లిటరల్‌గా భయమేసిందని. మొత్తం బ్యాగులన్నీ చెక్ చేస్తారేమో అనుకుని, కానీ పాపం మా వాళ్ళేమి అట్లా చెక్ చేయలేదు. జస్ట్ పైన డిక్కీ ఓపెన్ చేసి చూసేసి వెళ్ళిపోండి సార్ అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మయ్య! ఓ బాధ తగ్గింది అనిపించిందని. ఇక్కడ కర్నూలుకి రోడ్డు వేస్తున్నారండి. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా నేను చూపించానని. అందుకని మొత్తం రోడ్డు వేస్తున్నారు కాబట్టి మొత్తం ఆహ్, అంటే మధ్యలోంచి ఆహ్, చాలా ఇంక ఈ రోడ్డు అయిపోయిందంటే మాత్రం మాకు చాలా ఇంకా జర్నీ అన్నది ఇంకా చాలా సులువైపోతది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్యన మాత్రం ప్రయాణం ఇంతకు ముందైతే ఈవినింగ్ వచ్చేపాటికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయేదండి. ఈ మధ్యన టూ త్రీ టైమ్స్ నుంచి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కర్నూలు వచ్చేపాటికి ఆహ్, మేబీ ఆహ్, టూ థర్టీ ఏమో అవుతుంది అంతేనండి. కర్నూలు చాలా ఈజీగా వచ్చేస్తున్నాము. బై ఛాన్స్ వన్ ఇయర్‌లో కానీ రోడ్డు కానీ అయిపోయిందంటే ఇంకా చాలా బేగా వచ్చేస్తాము. లాంగ్ జర్నీలకు వెళ్ళే వాళ్ళకి మైనస్ ఏంటంటే రోడ్లు. హ్మ్. లాంగ్ జర్నీ అంటేనే రోడ్లు ఉండాలండి. రోడ్లు కానీ లేకపోతే ఇంక అసలు జర్నీ అన్నది చేయలేము. ఆహ్, డ్రైవింగ్‌లో చాలా అనీజీగా ఉంటది. ఇంక ఇక్కడైతే కర్నూలు వచ్చేసాము. ఇంక కర్నూలుకి వచ్చేపాటికి పిల్లలు ఇంక అప్పుడు లెగండమ్మ భోజనం చేద్దురు కానంటే ఇంక అప్పుడు లెగిసి కర్నూలులో భోజనం చేసేసిన తర్వాత ఇంక కర్నూలు
హ్మ్. ముంజుకాయ.
హాయ్ అండి, ముంజకాయలు తింటున్నాం మేము.
నుంచి ఇంకా ఆత్మకూరు ఘాటీ సెక్షన్ ఆహ్, దా ఆహ్, ఘాటీ సెక్షన్ దాటేసిన తర్వాత ఇంకా ఆత్మకూరు కర్నూలులో భోజనం చేసేసాము.
మేము వచ్చి వచ్చారా? టేస్ట్ చేస్తున్నాము.
ఇంక ఇక్కడ కర్నూలు దాటిన తర్వాత ప్లేస్ చాలా బాగుంటాయండి.
హ్యాపీ బర్త్డే కకేనా.
తాటి ముంజలు అమ్ముతున్నారు అక్కడ. ఇంకా పిల్లలు తింటామంటే కొంతసేపు కారు ఆపి ఎందుకు టైర్డ్నెస్‌గా అనిపించింది,
బాగుందండి, టేస్టీగా.
ముంజికాయలా?
ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అవ్వచ్చు అనేసి ఇంకా కార్
స్మైల్ చెప్పింది.
స్మైల్ చెప్పిందా?
అయితే పక్కకు పెట్టేసి ఆపేసామండి. మంచి సమ్మర్ కాబట్టి కళ్ళు కూడా భోజనం చేసిన వెంటనే కళ్ళు కూడా మూతలు పడిపోతాయి.
ఏం తింటున్నావు గగన?
ముంజికాయలు తింటున్నాను. ఇదిగో ఇదిగో.
నువ్వు ఫోటో తీస్తున్నావు కన్నీ?
అది బాగుంది ముంజికాయలు.
అవునా? చిన్నప్పుడైతే మేము ఇట్లా తాటి ముంజులు ఉంటాయి కదా, దాంట్లో ఇట్లా పెడితే వాటర్ బోల్డ్ వచ్చి అన్నమాట.
ఆహా.
Bye.
Mummy
Bye.
Mummy
Like చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.
నీ సబ్స్క్రైబ్ కొత్త. Bye bye.
Bye bye.
Wow.
మా కన్నయ్య అయితే ఇక్కడ వాడే వీడియో తీసేస్తున్నాడని. ఈ మధ్యనైతే ఎంత టైర్డ్ అయిపోతున్నామంటే అసలు జర్నీ చేస్తున్నప్పుడు చాలా చిరాకొచ్చేస్తుందండి. ఫంక్షన్స్‌కి అటెండ్ అయ్యి నిద్ర అన్నది ఉండట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏంటి
ఇంకా నేనైతే బ్యాక్‌కొచ్చేసి ఇంకా కాసేపు పడుకోవచ్చు అన్నట్టు కళ్ళు మూతలు ఇంకసలు కళ్ళు మండిపోతూ ఉన్నాయి ఇంకా.
ఏంటది?
ఆహ్, మనం జర్నీస్ అనుకుంటాం కానీ లాంగ్ జర్నీస్ తెల్లవారుజామున లేగాలి, మళ్ళీ బేగ పడుకోవాలి. అసలు నిద్ర ఆ టై మేబీ ఆ జర్నీ చేసి ముందే రోజు నైటే నిద్ర పట్టదు అసలనని. ఎంత పడుకుందామన్నా కూడా బేగా అస్సలు నిద్ర అన్నది పట్టదు. ఇంక ఇక్కడ మా గగనమ్మ చక్కగా చిల్ అవుతూ ఉన్నది. అయ్యయ్యో ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్‌ని తెచ్చుకుని మమ్మీ ఫ్లవర్స్ అవి ఏమోనండి ఫ్లవర్‌ని ఏమంటారో ఏమోనని తనైతే ఆహ్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ మమ్మీ అని అన్నది. కానీ ప్లాస్టిక్ ఉమ్మెత్తు పువ్వుల్లా ఉన్నాయి ఇవైతేనని. ఇంక ఇట్లా నేనేదో ఇక్కడ కారు <laughs> నేను సాహసం చేసేస్తున్నాను అనుకోకండి ఎవరోనని. నిజంగా అను అనిపిస్తుంది నేర్చుకోవాలని. కానీ ఏంటో ఇంకా ధైర్యం అన్నది సరిపోవట్లేదు. ఇంక చూద్దాం ముందు ముందు. ఇంకా నేనైతే బ్యాక్ అయితే చిల్ అవుతూ ఉన్నాను. ఇంక పిల్లలు ఇక్కడ కరెంట్ పోల్స్ మీకు ఆల్రెడీ నేను చూపిస్తూ ఉన్నాను కదండీ! పెద్ద పెద్దవి అవి. అవన్నీ చూసి వాళ్ళు చాలా ఎక్సైట్‌మెంట్ అవుతూ ఉన్నారు. డాడీ ఇక్కడుంది డాడీ, ఇక్కడుంది డాడీ అని. మాకు ఆ లైన్‌లో చాలా ఉంటాయి ఆ కరెంట్‌వి. ఆళ్ళు ఆహ్, చాలా కౌంట్ చేస్తూ ఉన్నారు అవన్నీ కూడానని. ఇంక ఇలా సరదా సరదాగా మా జర్నీ అయితే మాత్రం ఎండ్ అయిందండి. చక్కగా పిల్లలు మేము అంత ఎంజాయ్ చేస్తా ఇంకా అమ్మవారికి ఒక నమస్కారం పెట్టుకొని ఇంకా మా ట్రిప్ అయితే ఇక్కడితోటి అమ్మ ఇంకా పెళ్ళిళ్ళు గట్టా ఇంకా అయిపోయినాయి ఇంకా మొత్తం అవన్నీని అనుకుని ఇంకా హ్మ్. వీడియో ఎలా ఉందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.